నిన్నటి షాట్ లో నాన్న బేబీ సిట్టింగ్ చూసారు కదా, నాన్న సెలవు పెట్టి బేబీ సిట్టింగ్ చేశారు. నేను గీత ఇక్కడ మల్టీ టాస్కింగ్ లో స్పెషలిస్ట్ ని వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ చిన్నోడిని మేనేజ్ చేస్తూ ఎలా బేబీ సిట్టింగ్ చేశానో ఈ వీడియోలో అయితే చూసేయండి.
ఆహాహా.
జగదీష్ టెన్ థర్టీకి ఆఫీస్ కి వెళ్తారు.
ఈ లోపు కుకింగ్ చేసి చిన్నోడికి స్నానం చేసి పడుకోబెట్టేశాను, కొంచెం ఫీడింగ్ ఇచ్చి. ఇక లేచాక కాల్ అటెండ్ అవుతూ ఇంతకు ముందు చూసారు కదా, మార్నింగ్ అయితే తినిపించాను బ్రేక్ఫాస్ట్ లాగా. ట్వెల్వ్ కి పడుకున్నాడు. సో అప్పుడైతే కుక్కర్ పెట్టేశాను. ఆఫ్టర్నూన్ ఫుడ్ అనమాట వాడిది. వర్క్ మోస్ట్లీ ఆఫ్టర్నూన్ ఉంటుంది. సో ఆఫ్టర్నూన్ వాడిని తినిపించి కొంచెం ఆడించిన తర్వాత కొంచెం పడుకున్నాడు అన్నమాట. స్వింగ్ అలా ఊపుతూ ఉంటే చాలా సేపు పడుకుంటాడు, అదొక్కటే అడ్వాంటేజ్. సో అప్పుడే మనకు కావాల్సిన పనులన్నీ మనం చేసేసుకోవాలి. అలా ఆ స్వింగ్ ఊపుతూ ఇంకా ల్యాప్టాప్ ఆన్ చేసి మెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి రెస్పాండ్ అయ్యి వాడు లేచే లోపు ఎంత వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవాలో అంత వరకు కంప్లీట్ చేసేసుకున్నాను. ఒక టూ అవర్స్ సాలిడ్ స్లీప్ వేశాడు. సో చాలా ప్లస్ అయింది అనమాట ఆ ఒక్క రోజు. నన్ను క్షమించానులే పో అన్నట్టు వదిలేశాడు. ఫస్ట్ సిక్స్ మంత్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని కదా, అప్పుడు నేను చిన్నోడు ఒక్కలమే ఉండేవాళ్ళం ఇంట్లో. బట్ సాలిడ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫుల్ టైం బేబీ సిట్టింగ్ నేను ఒక్కదాన్నే, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. వన్ డే అంటే పర్వాలేదు, రోజు అంటే మాత్రం చాలా కష్టం. ఈవినింగ్ అలా జగదీష్ వచ్చాక బయటకు వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళాము, నెక్స్ట్ షాట్ లో చూసేయండి. వీడియో నచ్చితే like, share and subscribe to my channel.